Good morning to all. మొదటగా ఈనాడు దినపత్రిక చూద్దాం. అధిక ప్రాధాన్యం రైతు సంక్షేమానికి. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల పరిహారం. అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ మూడు నుండి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు. ఎరువులు ఎరువులు విత్తనాల కొరకు కొరత రానివ్వం. నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక సరఫరా. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో కంటే ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి. రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ముందుగానే కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులకు ఇబ్బందులు తలెత్తాయని వారికి అండగా నిలవాలన్నారు. ధాన్యం విక్రయంలో రైతులను ఇబ్బందులకు గురి చేసే మిల్లర్లపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, ధాన్యం కొనుగోలు, వానాకాలం పంటలకు వ్యవసాయ సన్నద్ధపై సన్నద్ధతపై సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రులు, ఉన్నతాధికారులు కలిసి మంగళవారం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అసత్య ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మెరుగ్గా పనిచేస్తున్నప్పటికీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. వాటిని బలంగా తిప్పికొట్టాల్సిన అవసరం మనందరిపైన ఉంది. సత్యాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉంది. గత మూడు సంవత్సరాల ధాన్యం కొనుగోలు వివరాలను కలెక్టర్ తరచూ వెల్లడించాలి. రైసు మిల్లులను నిరంతరం పర్యవేక్షించాలి. ఎక్కడైనా రైతులు మిల్లర్లకు అన్యాయం చేస్తే చర్యలు తీసుకోవాలి. కలకత్తా హైకోర్టుకు justice Sujay Paul, justice Abhishek Reddy, justice Lalitha, justice Sumalatha మళ్లీ తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు. పది హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది న్యాయమూర్తులకు స్థానచలనం అంట. వాయుసేనకు నూతన శక్తి. ఐదో తరం యుద్ధ విమానం తయారీలో ముందడుగు. ఆమ్కా ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ శాఖ ఆమోదం. దేశ పరిజ్ఞానానికి పెద్దపీట. ఈ వలపు ఓ వల. ప్రేమెంతో విలువైనది, అందరికీ దొరకలేనిది అన్నాడు ఒక కవి. కానీ అకౌంట్లో డబ్బులుండి సామాజిక మాధ్యమాల్లో ఖాతా ఉంటే చాలు, మాటలతో మత్తెక్కించే ప్రేయసి హాయ్ హనీ అంటుంది. నువ్వు లేనిదే ఉండలేనని ప్రియుడు పుట్టుకొస్తాడు. గంటల పాటు చాటింగ్లు, మత్తెక్కించే టాకింగ్లు, మైమరిపించే కాలింగ్లు ప్రపంచాన్ని మర్చిపోయేలా చేస్తారు. చివరికి నెట్టేట ముంచి ఉడాయిస్తారు. విద్యార్థి వీసాల ఇంటర్వ్యూలను తాత్కాలికంగా ఆపిన అమెరికా. తరగతులను ఎగ్గొడితే వీసా రద్దు. విదేశీ విద్యార్థులకు అగ్రరాజ్యం మరో హెచ్చరిక. చురుకుగా రుతుపవనాలు. నేడు రేపు నాలుగు జిల్లాల్లో అతి భారీ వర్ష సూచన. జనగామ జిల్లా పాలకుర్తిలో పన్నెండు పాయింట్ ఒక సెంటీమీటర్ల వర్షం. జూన్లో సాధారణ కంటే ఎక్కువ వానలంట. జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్, ఇది వర్షాలు పడుతున్నాయి. పద్మాలు అందుకున్న ప్రముఖులు. తెలంగాణ నుంచి మందకృష్ణ, ఏపీ నుంచి కేఎల్ కృష్ణ, రాఘవేంద్రాచార్య. రాష్ట్రపతి ముర్ము నుంచి పద్మశ్రీ పురస్కారం తీసుకుంటున్న మందకృష్ణ మాదిగ. కడపలో మహానాడుకు చరిత్ర సృష్టిస్తాం. ఏపీ దిశ దిశ మార్చే విధానాలు రూప రూపొందిస్తాం. ఇది ఆంధ్ర వార్త. అందాల పోటీల ఫైనల్ ఫైనల్కి కౌంట్ డౌన్. టాప్ ఫార్టీలో ఇప్పటికే ట్వెల్వ్ బెర్తులు ఖరారు. మిగిలిన వారికి ఎంపిక చేయనున్న న్యాయ నిర్ణేతలు. ముప్పై ఒకటిన జరిగే కార్యక్రమానికి హైటెక్స్లో ఏర్పాటు. కాళేశ్వరంపై ముందుకే ఎన్డీఎస్ఏ నివేదిక అమలు నిపుణుల కమిటీ. ఏపీ ఏబీ పాండ్యా చైర్మన్గా ఏడుగురు సభ్యులు. మేడి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల పునరుద్ధరణ చర్యలపై దృష్టి. వెలుగు దినపత్రిక చూద్దాం ఫ్రెండ్స్. రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు. రాష్ట్రంలో చురుగ్గా కదులుతున్న రుతుపవనాలు. మహబూబ్ నగర్లోకి విస్తరణ. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. ఈ ఏడాది సాధారణ కన్నా ఎక్కువ వర్షపాతం రికార్డు అవుతుందని అంచనా. నూట పదకొండు శాతం కన్నా ఎక్కువ నమోదు అయ్యే ఛాన్స్ ఉందని వెల్లడి. పలు జిల్లాల్లో దంచికొట్టిన వాన. వేములవాడలో భారీ వర్షానికి జలమయమైన రోడ్డు. చూడండి ఫ్రెండ్స్.
వానలపై అలర్ట్, కళ్ళాల్లో ఒడ్లు తడవకుండా చర్యలు తీసుకోండి. కలెక్టర్లకు సీఎం ఆదేశం. లారీలను పెంచి ధాన్యం స- తరలింపు స్పీడప్ చేయండి. అవసరమైతే మరిన్ని గోదాముల అద్దెకు తీసుకోండి. రాజకీయ ప్రేరిత ఆందోళన పట్ల కఠినంగా ఉండండి. చివరి గింజ వరకు కొంటాం, రైతు ఆందోళన చెందొద్దు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులపై అదనపు భారం లేకుండా ధరల నియంత్రణ కమిటీలు. జూన్ మూడు నుండి ఇరవై వరకు మూడో దశ రెవెన్యూ సదస్సులు వెల్లడి ఉంటాయని వెల్లడి. కవిత సొంత సైన్యం బలాన్ని పెంచుకునేందుకు జాగృతి బలోపేతం. ముప్పై అనుబంధ విభాగాల ఏర్పాటుకు నిర్ణయం. ఇప్పటికే మహిళా యువ జాగృతిల ఏర్పాటు, తాజా సింగరేణి జాగృతి, ఆర్టీసీ విద్యార్థి, రైతు, ఉద్యోగ జాగృతి ఏర్పాటు కసరత్తు. అవసరమైతే ఏ పోరాట పోరాటానికైనా సిద్ధంగా ఉండాలని జాగృతి నేతలకు కవిత పిలుపు. కవిత మీటింగ్తో టీజీ టీబీజీకేఎస్ అలర్ట్, క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు. పహల్గాంలో ఒమర్ అబ్దుల్లా కేబినెట్ మీటింగ్. సం- సంప్రదాయానికి భిన్నంగా జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా మంగళవారం పహల్గాంలో కేబినెట్ మీటింగ్ నిర్వహించారు. టెర్రరిస్టు దాడితో పర్యాటకాన్ని నమ్ముకుని ఉపాధి కోల్పోయిన ప్రజలకు సంఘీభావంగా ఈ భేటీ నిర్వహించారు. ఇంకా నలుగురు అయితే ఇప్పటివరకు అయితే పట్టుకోలేదు. రెండో తరగతి దాకా తెలుగులోనే పాఠాలు, మూడు నుంచి ఐదో క్లాస్ వరకు ద్విభాషా విధానం. సిబిఎస్ఈ బోర్డు నిర్ణయం నూతన విద్యా సంవత్సరం నుంచి అమలు. మాతృభాషలో బోధిస్తేనే పిల్లలకి ఈజీగా అర్థమవుతుందని నిర్ణయం. ఇక స్టేట్ సిలబస్లోనూ అనివార్యం. మరి అదే చేయండి మంచిగా, పిల్లలకు అర్థం కావడం ఇంపార్టెంట్ కదా. రాష్ట్ర హైకోర్టు ము- ముగ్గురు జడ్జీలు. తెలంగాణ హైకోర్టు కొత్తగా justice Sumalatha, justice Lalitha Kanneganti, justice Abhishek రెడ్డిని కేటాయిస్తూ సుప్రీంకోర్టు కొలీజియం మంగళవారం సిఫారసు చేసింది. తెలంగాణ high court judge justice Sujay పాల్ను కలకత్తా హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేయాలని సూచించింది. జిల్లా ఇంతే వచ్చిన ఫ్రెండ్స్. ఇంకోటి బిఆర్ అంబేద్కర్ సంబంధించినటువంటి కాలేజీ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. సూర్య ఉగ్రవాదం పాక్పై యుద్ధ వ్యూహం. నాడు పటేల్ మాటలు వి- విననందుకే నేడు పహల్గాం దాడి. ఆక్రమిత కాశ్మీర్ను స్వా- తిరిగి స్వాధీనం చేసుకోవాలనేది పటేల్ సలహా. పాక్ జాతీయ జెండాలతో ఉగ్రవాదులకు అంత్యక్రియలు దీనికి సంకేతం. అశాంతిని సృష్టించాలని ప్రయత్నిస్తే మౌనంగా ఉండబోం. ప్రపంచాన్ని ఒకే కుటుంబంగా భావించే వసుదైవ కుటుంబంగా చూస్తాం. కేంద్ర కేంద్ర దేశ తొలి కేంద్ర హోంశాఖ మంత్రి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ మాటలు విని ఉంటే భారత్లో ఉగ్రవాదుల పరంపర ఉండేది కాదని ప్రధాని మోడీ పేర్కొన్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా గుజరాత్కు వెళ్లిన ఆయన మంగళవారం పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన సభలో ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడారు. సీమాంతర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ ఉగ్రవాదులతో ఉగ్రదారులతో భారత్లో అలజడి సృష్టించాలని చూస్తే మౌనంగా ఉండబోమని హెచ్చరించారు. జూన్ టూన శాంక్షన్ లెటర్ల పంపిణీ. అన్ని నియోజకవర్గాల్లో పంపిణీ కార్యక్రమం. ఐదు లక్షల మంది యువతకు ఎని- ఎనిమిది వేల కోట్లతో స్వయం ఉపాధి. హై లెవెల్ కమిటీ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాజీవ్ యువ వికాసం అప్లై చేశారు కదా, దాని గురించి ఎనిమిది వేల కోట్లు ఐదు లక్షల మంది పంచుతారంట. రిజర్వేషన్లకు బీజేపీ ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం. బడుగు బలహీన వర్గాలను విద్యా నాయకత్వానికి దూరం. బీజేపీ సర్కార్పై కేంద్ర అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శ. అదే రిజర్వేషన్ల గురించి. ఎంతకాలం ఈ నిర్బంధం? ఇలా కొనసాగితే ప్రజలు తిప్పికొడతారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై కేసులు పెట్టడం ప్రభుత్వానికి పరిపాటిగా మారింది. మాజీ మంత్రి సింగరేణి నిరంజన్ రెడ్డి ధ్వజమెత్తారు. ప్రభుత్వ నిర్బంధం ఇలా కొనసాగి ప్రజ కొనసాగితే ప్రజలు తిప్పికొడతారని ఆయన హెచ్చరించారు. మనం వన మహోత్సవం సామాజిక ఉద్యమం. రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనాన్ని విస్తరింపజేయాలి. అన్ని మండలాలు, గ్రామాలు, మున్సిపాలిటీలు పెద్ద ఎత్తున మొక్కలు నాటేందుకు సన్నద్ధం కా- అవ్వాలి. గత అనుభవాల ఆధారంగా పక్కా ఏర్పాటు చేయాలి. ఫారెస్ట్ తదితర శాఖలతో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ రివ్యూ. నిరుద్యోగులకు శుభవార్త. రాజీవ్ యువ వికాసం ద్వారా జూన్ టూ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాలు. లక్షలోపు యూనిట్లకు మొదటి దశలో ప్రొ- ప్రొసీడింగ్స్. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు ఎంపికైన లబ్ధులకు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అంద అందని అందించనున్న ప్రభుత్వం, మంత్రి సీతక్క.
ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పెండింగ్ అంశాల పరిష్కారం. ఎంప్లాయ్మెంట్ వెల్ఫేర్ బోర్డు సమావేశంలో టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. టీజీఎస్ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి యజమాని కట్టుబడి ఉందని, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పెండింగ్ అంశాలను దశలవారీగా పరిష్కరిస్తామని సంస్థ ఎండీ సజ్జనార్ స్పష్టం చేశారు. బీసీ వ్యతిరేక పార్టీలకు గుణపాఠం తప్పదు. స్థానిక రిజర్వే స్థానిక సంస్థల రిజర్వేషన్ల మాట ఎక్కడ? నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. అన్ని రాజకీయ పార్టీలు తమ విధానాన్ని ప్రకటించాలి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లపై రాజకీయ పార్టీలు తమ అభిప్రాయాన్ని వెల్లడించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజకీయ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపడానికి సన్నాహాలు చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తుంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పెంచే విషయంలో ఎంతవరకు క్లారిటీ ఇవ్వడం లేదు. ఒక్కసారి ఒక రకమైన ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే బీసీలకు రిజర్వేషన్లు అనేవి ఇవ్వాల్సిందే. కేంద్ర మంత్రిని కలిసిన మంత్రి పొన్నం ప్రభాకర్ పెండింగ్ సమస్యల పరిష్కారానికి విజ్ఞప్తి. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న పర్యావరణ అనుమతులు, అటవీ సంబంధ అంశాల పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం హస్తక్షేపం అవసరమని రాష్ట్ర అభివృద్ధి, అడవులు, పర్యావరణ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన సోమవారం నాడు కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఇంకోటి, బీసీల గురించి ఎప్పుడైనా చూడండి, ఈ సూర్య పత్రికలనే వస్తుంది. వేరే పత్రికల్లో బీసీల గురించి రాదు, బీసీ పోరాటం గురించి రాదు. ఎందుకంటే అవన్నీ అగ్రకులస్తుల పేపర్లు అవన్నీ. మ్యాక్సిమం బీసీల గురించి ఓన్లీ సూర్య పేపర్ ఖచ్చితంగా ఒక బీసీ వార్తని ఖచ్చితంగా అది చేస్తుంది. సాక్షి పేపర్ వచ్చేస్తుంది ఐదో తరం ఫైటర్. మారుతున్న యుద్ధ తంత్రాలకు అనుగుణంగా అధునాతన ఐదో తరం యుద్ధ విమానాల తయారీ ప్రాజెక్టుకు కేంద్రం ఆమోదం. విద్యార్థి వీసాలకు బ్రేక్. విదేశీ విద్యార్థుల వీసా ఇంటర్వ్యూలను తాత్కాలికంగా నిలిపివేయాలని ట్రంప్ సర్కార్ నిర్ణయించింది. క్లాస్ రూమ్ డుమ్మా కొడితే ఇంటికి. విదేశీ విద్యార్థుల క్లాసులు ఎగ్గొట్టినా, కోర్సులు వదిలేసిన వీసాలు రద్దవుతాయని భారత్లో యూఎస్ ఎంబసీ తెలిపిందట. సెప్టెంబర్ పదిహేను వరకు కేటాయింపు. ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు గడువు జూలై ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు పొడిగిస్తున్నట్టు కేంద్రం ప్రకటించింది. ఇసుక దోపిడీ సహించం. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచితంగా సరఫరా చేయాలి. ఇళ్ల నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. కలెక్టర్లు మరింత ప్రయాక్టివ్గా ఉండాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. ధాన్యం కొనుగోలు వివరాలు ఎప్పటికప్పుడు వివరించాలి. దుష్ప్రచారం తిప్పికొట్టాలి. రుతుపవనాలు ముందే వచ్చాయి. సాగు ఏర్పాటు పర్యవేక్షించండి. కలెక్టర్లు, ఇన్ఛార్జి మంత్రులు రేపు ఎల్లుండి క్షేత్రస్థాయికి వెళ్ళాలి. భూభారతిపై మూడు నుంచి సదస్సులు. రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. సకల హంగులతో సరికొత్తగా హైకోర్టు కొత్త భవనం నిర్మాణం. కాంట్రాక్ట్ దక్కించుకున్న డీఈసీ ఇన్ఫ్రా. ఆరు అంతస్తుల్లో ఇండో పర్షియన్ శైలిలో ప్రధాన భవనం. అరవై మంది జడ్జీలకు సరిపడా హైకోర్టు సరిపడా కోర్టు హాళ్లు, నివాసాలంట. మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్ల అంచనా. ముగ్గురు తెలంగాణకు ముగ్గురు జడ్జీలు. అలా చదివిన ఫ్రెండ్స్. ఐదున విచారణ కేసీఆర్. జస్టిస్ ఘోష్ కమిషన్ ఎదుట హాజరు కానున్న మాజీ సీఎం. కాళేశ్వరంపై తన వాదనను వినిపించనున్న బీఆర్ఎస్ అధినేత. గత ప్రభుత్వం నిర్ణయం సరైనదే అని చెప్పనున్న కేసీఆర్. విదేశీ పర్యటన నుంచి నాలుగు జూన్ నాలుగునే హైదరాబాద్ కేటీఆర్. ఫార్ములా ఈ పై రెండో వారంలో ఏసీబీ ఎదుట హాజరయ్యే ఎదుట హాజరయ్యే ఛాన్స్. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు జూన్ ఐదున జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట హాజరు కానున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరగాయని అనుమానం అనుమానిస్తున్న ప్రభుత్వం వాటిపై విచారణకు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నియమించడం నియమించిన విషయం విదితమే. కాగా ఇప్పటికే పలువురు అధికారులు, కాంట్రాక్టు సంస్థలను కమిషన్ విచారించింది. తాజాగా ఇరవైన కేసీఆర్ తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ నోటీసు జారీ. జూన్ ఐదున కేసీఆర్, ఆరున ఈటల, తొమ్మిదిన హరీష్ ముందు హాజరు కావాలని సూచించింది. సమగ్ర నివేదికతో సిద్ధం. కాళేశ్వరం ప్రాజెక్టు దుష్ప్రచారం చేసి గత ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా కమిషన్ ఏర్పాటు చేసిందని బీఆర్ఎస్ ఆరోపిస్తూ వచ్చింది. తాజాగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనదేనని మిగతాది రెండో పేజీలో ఉంది.
ఎందుకు ఈ సాగుదీత? మంత్రివర్గ విస్తరణపై అసలు ఏం జరుగుతుంది? అధిష్టాన వైఖరిపై కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ వర్గాల్లో ఉత్కంఠ. తాజా భేటీలోనూ కుదర కుదరని ఏకాభిప్రాయం. ఇప్పుడు ఈ తలనొప్పి ఎందుకనే యోచనలో రాష్ట్ర అధిష్టానం పెద్దలు. కేబినెట్ ప్రక్షాళనపైన దృష్టి, కొంత సమయం ఇచ్చే అవకాశం. ప్రస్తుతానికి పీసీసీ కార్యవర్గంతోనే సరి. ముప్పైన భేటీ తర్వాత ప్రకటన. కామ్రేడ్ లాల్ సలాం నంబాల తూట తాకానే తూట తాకగానే నినందించిన మావోయిస్టులు. ఆయన్ను కాపాడేందుకు ప్రాణాలు తెగించి పోరాటం. దాదా నేల కొరిగే వరకు వెనకడుగేయని వైనం. ఎన్కౌంటర్ వివరాలు వెల్లడించ కాకిలంట. కరోనా ఆందోళన అక్కర్లేదు. కరోనా కొత్త వేరియంట్లు అంత ప్రమాదకర ప్రమాదకరం కావు. వేల చాలా మందిలో లక్షణాలు కూడా కనిపించడం లేదు. గత గత లక్షణాలకు అదనంగా ఈసారి డయేరియా, తీవ్ర అలసట, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు మరియు మరింత జాగ్రత్తగా ఉండాలి. బూస్టర్ డోస్ వేసుకోవడం మంచిది. సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ ఉదయరాజ్ సూచన. దిశ పేపర్. అమరత్వం దిశగా అడుగులంట. మరణాన్ని జయించేందుకు మానవ జాతి విశ్వ ప్రయత్నాలు. చనిపోయిన వారిని బతికించడం సాధ్యమేనా? ఇప్పటికే డెడ్ బాడీలను ప్రిజర్వ్ చేసుకున్న కొందరు. క్రయోజెనిక్ టెక్నాలజీ ఏం చెబుతుంది? అమరత్వం కోసం కంపెనీలకు క్యూ కడుతున్న జనాలు. మృతదేహాన్ని భద్రపరిచి భవిష్యత్తులో మళ్ళీ ప్రాణం పోయడంపై ధీమాగా ఉన్న సైంటిస్టులంట. ఇదైతే జరిగే పని కష్టమే, కానీ వాళ్ళు ఏదో చేస్తారు. కాళేశ్వరం విచారణకు కేసీఆర్ వచ్చే నెల ఐదున హాజరు కానున్న బీఆర్ఎస్ నేత జస్టిస్ ఘోష్ కమిషన్ నోటీసుల మేరకు. కేసులు పెట్ట పెట్టేందుకు వెనకాడొద్దు. ధాన్యం సేకరణలో విష ప్రచారం చేసే వారిపై. ఈ ఏడాది రెండు టూ పాయింట్ సెవెన్ ఫైవ్ కోట్ల ధాన్యం దిగుబడి దేశవ్యాప్తంగా చూసుకుని తెలంగాణలోనే అధికం. వానాకాలం సాగుపై వ్యవసాయ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. ఇరవై తొమ్మిది ముప్పైన ఇన్ఛార్జి మీ మంత్రులు ఆయా జిల్లాల్లో పర్యటించాలి. జూన్ త్రీ నుంచి మూడో దశ రెవెన్యూ సదస్సులు. జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్. మావోయిస్టులను చంపితే సంబరాలు చేసుకుంటారా? ఈ ఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించారు. ప్రధాని మోడీ, అమిత్ షాపై సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని ఫైర్. మనుషులను చంపే హక్కు ఎవరిచ్చారు? సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ. ఛత్తీస్గఢ్లో పద్దెనిమిది మంది మావోయిస్టులు లొంగుబాటు. మేడిగడ్డ పునరుద్ధరణకు ఏబీ పాండ్యా కమిటీ తొమ్మిది మందితో జాబితా సిద్ధం. ప్రభుత్వానికి నివేదిక అందిన నివేదిక నేడో రేపు ఫైనల్ అయ్యే అవకాశం. కమిటీ నేతృత్వంలోని మేడిగడ్డకు మరమ్మతులు. పూర్తి ఖర్చు భారం ఏజెన్సీలదే. టెర్రరిస్టు నిర్వహణకు పొంచి ఉన్న వర్షం ముప్పు. టెస్టుల నిర్వహణకు పొంచి ఉన్న వర్షం ముప్పు. ఏబీ ఇన్ఫ్రాకాన్ బ్లాక్ దందా. మరపల్లి, బుధేరా, నారాయణఖేడ్లో వందలాది ఎకరాలు. రూపాయలు పది లక్షలు పెడితే ఏడాదిలోనే పదిహేను లక్షల ఆదాయం వస్తుందని డ్వాక్రా. బైబ్యాక్ ఆఫర్ పేరిట కస్టమర్ల బురిడి. కోట్లు కొల్లగొట్టిన కంపెనీ. సైబరాబాద్ ఏసీ సిపికి బాధితుల ఫిర్యాదు. ఇది ఇవన్నీ జరుగుతున్నాయి కామన్. ఏవీ ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్. జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ. వైరా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ హఠాన్ మరణం. గుండెపోటుతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస. కేసీఆర్, కేటీఆర్ పలువురు సంతాపం. రూపాయలు యాభై వేల పెట్టుబడికే ఫస్ట్ ప్రియారిటీ. యువ వికాసం స్కీమ్లో పోటెత్తిన అప్లికేషన్లు అత్యధికంగా కిరాణా షాప్, పాడి పోషణ కోసమే. మొత్తం పదహారు లక్షల దర- దరఖాస్తులు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాసం పథకానికి బ- దరఖాస్తులు పోటెత్తాయి. ఏక పదహారు లక్షల అప్లికేషన్ లాగా అందులో ఎవరైతే యాభై వేల నుంచి లక్ష వరకు దరఖాస్తు చేసుకుంటారో అటువంటి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కింద లోన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే అధికంగా కిరాణా దుకాణం, పాడి పోషణ కోసం యువత దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. సొంత పార్టీ దిశగా కవిత. పార్టీ పేరు సైతం ఖరారు. జూన్ టూన ప్రకటన ఉంటుందని సోషల్ మీడియాలో ప్రచారం. జాగృతికి అనుబంధంగా మరి కొన్ని సంస్థల ఏర్పాటు. సింగరేణి జాగృతి కమిటీ ప్రకటన. పదకొండు ప్రాంతాల్లో కోఆర్డినేటర్ల నియామకం. టీ బీజీఏకేఎస్తో కలిసి పనిచేస్తాం. ఎమ్మెల్సీ కవిత. కవితతో కొత్త పార్టీ పెట్టిస్తున్న కేసీఆర్. షర్మిల ఎమ్మెల్సీ సైతం పాదయాత్ర. బీజేపీ రఘునందనరావు.
ముప్పై ఒకటిన హైటెక్స్లో మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే. తుది రౌండ్కు నలుగురు ఎంపిక చేయనున్న న్యాయ నిర్ణేతలు. నలుగురు నాలుగు ఖండాల నుంచి చివరి రౌండ్కు నలుగురు. విషం తాగి ఏడుగురు ఆత్మహత్య. రూపాయలు ఇరవై కోట్ల అప్పు తీర్చలేక సూసైడ్. మృతులంతా ఒకే కుటుంబంలోని వారు. హర్యానాలోని బాగేశ్వర్ ధామ్లో ఘటన అంట. అయిపోవడం ఇది. పద్మశ్రీ అవార్డు అందుకున్న మందకృష్ణ మాదిగ. ఏషియన్ అథ్లెటిక్స్ రేసులో గుల్వీర్కు స్వర్ణం. తొలి రోజే భారత్ ఖాతాలో రెండు పతకాలు. ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. కాంగ్రెస్తో రాయబారం. ఇలా పెద్దగా ఇచ్చారు ఇందులో. అస్తంగూడికి చేరేందుకు కవిత యత్నాలు. మధ్యవర్తి ద్వారా అధిష్టానంతో సంప్రదింపులంట. సీఎం రేవంత్ పీసీ చీఫ్ దృష్టికి తెచ్చిన అధిష్టానం ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ వద్దని కాంగ్రెస్ నేతల నిర్ణయం. కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని అభిప్రాయం. కారు దిగి చేయి అందుకునేందుకు ఎమ్మెల్యేల పావులు. కవిత బాటలో ఆ పార్టీని ఇప్పుడే వీడాలని యోచన. వాళ్ళు అత్యధికులు గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. లేఖలు లీకులు కలకంతో పాటు భవిష్యత్తు కారణమే. అదే సమయంలో సొంత అడుగుల దిశగా కవిత క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు పావులు. గతంలో తనకు మంచి పట్టు ఉన్న సింగరేణి పై దృష్టి దృష్టి సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘం ఏర్పాటు, కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్ల నియామకం అంట. ఇందులో పెద్దగా వేసారు, ఇందులో బ్రాండ్ ఐటమ్ వేసారు. ధాన్యం మొత్తం కొంటాం, రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు, కలెక్టర్లు క్షేత్రస్థాయికి వెళ్ళాలి, కల్తీలు బ్లాక్ మార్కెట్పై ఉక్కుపాదం. జూన్ మూడు నుంచి ఇరవై వరకు మూడవ దశ రెవెన్యూ సదస్సులు. ఇందిరమ్మ ఇళ్లకు సకాలంలో ఉచిత ఇసుక. ఘనంగా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. మంత్రులు రేపు ఎల్లుండి జిల్లాల్లో పర్యటించాలి. ఈ అంశాలపై ఒకటి నాటికి సమగ్ర నివేదిక ఇవ్వాలి. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్. విచారణకు ఒకే కాళేశ్వరం కమిషన్ ఎదుట కేసీఆర్. అయినా హాజరు కావాలని నిర్ణయం. ఇప్పటికే హరీష్ కేటీఆర్తో భేటీ. విచారణకు వెళ్లిన ఇంజనీర్లతోనూ ప్రశ్నలు ఎదుర్కొనేందుకు సమాచార సేకరణ. తొమ్మిదిన హాజరు కానున్న మాజీ మంత్రి హరీష్ రావు. టికెట్ల ధరల పెంపు కోసం నిర్మాతలు నేరుగా రావద్దు, చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే కోరాలి. ఏపీ ముఖ్య ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచన. తన హరిహర వీరమల్లుకు ఇదే నిబంధన. సినిమా సినిమా హాళ్లలో తినుబండాలు, కూల్ డ్రింక్స్ ధరలు ప్రేక్షకులకు అందుబాటులో ఉండాలి. సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ దిశానిర్దేశం. పవన్ కళ్యాణ్తో ఏకీభవిస్తున్న జిల్లా థియేటర్ల బంద్ నిర్ణయంతో జనసేన నేత అత్తి సత్యనారాయణ పార్టీ నుంచి సస్పెండ్. హైకోర్టుకు ముగ్గురు జడ్జీలు. పటేల్ మాట వింటే ఉగ్రవాదులు ఉగ్రదాడులు జరిగేవి కాదు. అది అప్పుడు దాని గురించి. మీ త్యాగాలకే త్యాగాలతోనే అధికారం, కార్యకర్తల పోరాటాలతోనే ఈ స్థానం. కడప మహానాడు వేదిక శిరస్సు వంచి వందనం వందనం. సంక్షేమ అమలు చేసి చూపిస్తారు. తెలుగు రాష్ట్రాల నేతలంతా టీడీపీ వర్సిటీ విద్యార్థులే. దేశంలో అవినీతి అంతాన్ని మోదీ నివేదిక ఇచ్చా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తెలుగు ప్రజల భవిష్యత్తు కోసం ఆరు శాసనాలు ప్రతిపాదించిన నారా లోకేష్. నేడు రేపు అతి భారీ వర్షాలు. ఆరెంజ్ అలర్ట్. బంగాళాఖాతంలో అల్పపీడనం. ఈ ప్రభావం రాష్ట్రంపై ఉండదు. వాతావరణ శాఖ. మహబూబ్ నగర్కు విస్తరించిన నైరుతి. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షం. హైదరాబాద్లో జోరువాన, స్తంభించిన ట్రాఫిక్. లోతట్టు ప్రాంతాల్లో జలమయం. సిరిసిల్లలో పిడుగుపాటుతో ఒకరు మృతి. జాగ్రత్త ఫ్రెండ్, బయటకు వెళ్ళకండి, ఎక్కువ దూర ప్రయాణాలు పెట్టుకోకండి. శనార్తి తెలంగాణ పేపర్. రెడ్డి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ హైకమాండే చెక్. మంత్రి పదవుల్లో అధిష్టానం తిరకాసు. తెరపైకి హైకమాండ్ బీసీ మంత్రం. మంత్రి పదవుల కోసం రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డిల పట్టు. వేం నరేందర్ రెడ్డి కోసం రేవంత్ లూబింగ్ లాబింగ్. రెడ్డి వర్గ ఎమ్మెల్యేల ఒత్తిడిపై అధిష్టానం అసహనం. మంత్రి పదవుల కోసం యాదవ, మున్నూరు కాపు, పద్మశాలి, ముదిరాజు ఎమ్మెల్యేల ఒత్తిడి. మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేల రహస్య సమావేశం. తమ వర్గానికి ఒక మినిస్టర్ ఇవ్వాలని ఒత్తిడి. ప్రతి పరిస్థితుల దృష్ట్యా రెడ్డి వర్గానికి ప్రయారిటీ తగ్గించే ఆలోచనలో అధిష్టానం.
ఇది ఆల్రెడీ ఇది క్యాస్ట్ల గురించి ఇవన్నీ ఇప్పుడు మనకు మంత్రి పదవుల విస్తరణ అనేది అయిపోయింది. ఎక్కువ ఏంటంటే అధిష్టానం కూడా బీసీలకి ఎక్కువ ఇవ్వాలని ఆలోచిస్తుంది. ఎందుకంటే బీసీ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది కదా అందుకోసం. కవిత వ్యూహాత్మక అడుగులు, పరిస్థితులకు బట్టి నిర్ణయాలు. ఒకవైపు జాగృతి పేరుతో కార్యక్రమాలకు ప్రణాళికలు, మరోవైపు కేసీఆర్తో రాజీ బేరాలు. స్ట్రాటజిక్గా వ్యవహరిస్తున్న బతుకమ్మ. బీఆర్ఎస్లో సముచిత స్థానం దక్కితే ఓకే, లేదంటే సొంత ఎజెండా ఎత్తడం టార్గెట్. త్వరలోనే కవిత స్ట్రాటజీ మరింతగా రానున్న క్లారిటీ. కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ సుముఖత. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత నిర్ణయం. ప్రాజెక్టు కుంగుబాటు ఫామ్ పై ఫామ్ హౌస్లోనే కేసీఆర్ అధ్యయనం. పద్దెనిమిది మంది మావోయిస్టులు లొంగుబాటు. ఐదో తర యుద్ధ విమానం ఏఎంసీఏ తయారీకి రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్. శత్రు దేశాల్లో చొచ్చుకు చొచ్చుకుపోయే సామర్థ్యంతో ఫైటర్ జెట్. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రాజెక్టు. వాయుసేన ఆధునీకరణకు కేంద్రం అడుగులు. క్లాసులకు హాజరు కాకపోతే వీసాలు రద్దు అవుతాయంట. చెప్పకుండా కోర్సు మానేసినా కూడా వీసా క్యాన్సల్. భారత అంతర్జాతీయ విద్యార్థులకు ఎంబసీ హెచ్చరిక. పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలి. డిజిటల్ కరెన్సీతో పెద్ద నోట్లు అవసరం లేదు. వాటి రద్దుతోనే అవినీతిని అరికట్టగలం. తెలుగుదేశంతోనే సామాజిక న్యాయం. బీసీలకు అధికారంలో భాగస్వాములు చేస్తాం. అది హైదరాబాద్లో IT ప్రారంభించాను. క్వాంటమ్ వ్యాలీ ద్వారా ఏఐకి ప్రాధాన్యత. టీడీపీ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు కడపలో ఘనంగా మహానాడు. వైజీ వైరా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ మృతి. తెలంగాణలో కవచ్ సెంటర్ రెండు వందల అరవై కోట్ల సికింద్రాబాద్లో ఏర్పాటు. హైదరాబాద్ ఎన్ఎస్టీఐను నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా అభివృద్ధి. శిక్షణ కార్యక్రమాలు, మౌలిక వసతుల కల్పన ప్రకటించిన కేంద్రం కిషన్ రెడ్డి. తొంభై తొంభై శాతం ధాన్యం సేకరణ పూర్తి. రుతుపవనాలు ముందుగా రావడంతో మిగతా ధాన్యం సేకరణకు ఇబ్బందులు.